ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమన్ వెంకటనాథార్య కవితాల్ కేసరి వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. శ్రీరంగనాథుని స్తుతిపరంగా సంస్కృత భాషలో పరశత స్తోత్రాలున్నాయి. వానిలో అభీతి స్తవం తలమానిక వంటిది. అమోఘమైన పాదుకా సహస్రకృతిని అనుగ్రహించిన శ్రీ వేదాంతదేశికులే అభీతి స్తవాన్ని ప్రసాదించారు. శ్రీ దేశికులు సర్వతంత్ర స్వతంత్రులు, కవితార్కేసరిగా ప్రసిద్ధి నందినవారు. శ్రీమద్ రామానుజుల తర్వాత విశిష్టాద్వైత సిద్ధాంత స్థాపకుల్లో శ్రీ వేదాంత దేశికులదే అగ్రస్థానం. కాళిదాసు పద్ధతి అనుసరించి సంస్కృత కావ్య రచన చేసిన ఆ మహాకవినికి ధీటిని ధీటని కొనియాడబడిన దేశికులు సశాస్త్ర పండితి ఈ సముద్రమున చులీకృతం చులికీకృతం చేసిన విపశ్యకుల్లో కుంభసంభవులు, దార్శనిక ఇమావనగ్నం. వారు రచించిన స్తోత్రాలు కవితాపరంగా ఎంత మృదువుగా ఉంటాయో తత్వపరంగా కూడా అంత జటిలంగా ఉంటాయి. వాటిని వ్యాఖ్యానిరపేక్షం చదివి ఆనందించడం సాధ్యం కాదు. స్తోత్రాలు కేవలం కవిత్వం కాదు, అవి ఆత్మోద్భ ఆత్మోద్ధారణ సాధనాలు. అభీతి స్తవం ప్రసన్న ప్రపన్నులకు అతి ప్రియమైంది. మహానుభావులందరూ అభీతి స్తవాన్ని నిత్యం పారాయణ చేస్తారు. మహామహిమాన్వితమైన ఈ స్తవానికి ప్రపన్ ఏ అభీతి స్తవం నిత్యపారాయణ స్తోత్రం. ఏ స్తోత్రమైన కేవలం కవితా సౌందర్య పారాయణ సంచరించకో జాలదు. కఠోర తపస్సు, నిష్కలంక ప్రాపంచిక జీవనం, నిస్తుల ప్రపతి నిర్మలాంతరంగ భూమికను ఉద్భవిస్తే ఆ స్తోత్రం పారాయణయోగ్యమవుతుంది. శ్రీ వేదాంతకుల దేశం జీవితమే ఒక తపస్సు. ప్రాపంచికమైన సుఖాన్ని ఆశింపగా, ఏ రాజసత్కార్యానికి ప్రలోభ పొందగా, ఎంతటి నిర్దయ నిరంకుశ ప్రభుకైనా తలవంచక తమ జీవితాన్ని అసిధారావతంగా ప్రతిక్షణం శ్రీరంగనాథ చరణ సమర్పణగా వెలిగిన మహామనిషి ఈ రత్నం శ్రీదేశికులు. సన్మానాన్ని కాల విషంగా, కాలకూట విషంగా భావించిన వారు. సన్మా నాయస్సి కాలకూట శ్రేయపతి వారికి ధనం ధనంజయ స్యందన భూషణం ధనం. పిడికిడు అటుకులిస్తే కుచేలకు వేడి చేసిన సకల జగత్పతిని వదిలి కతి ప్రయాగ్రామాధిపుణ్ణి దీనంగా యాచించడాన్ని నిరసిస్తూ తమ ప్రతిజ్ఞను శ్రీ దేశికుల వారు ఇట్లా తెలియజేశారు. క్షోణీకోణ శతాంశ సీమితాకుల దుర్వార గర్వానల శుభ్యత్ శూద్రనరేంద్ర చాటురచనా ధన్యాం నమన్యామహే దేవం సేవితమేవ నిశ్చితనుమహేయో సౌదయాళు పురాధాన ముష్టిముచే కుచేలయమునే దత్తస్తే విత్తే సతాం.
ఇట్టి స్తవంలో ఇరవై తొమ్మిది శ్లోకాలు ఉన్నాయి. అవి పృథ్వీ వృత్తంలో రాయబడ్డాయి. మొదటి శ్లోకం మొదటి పదం అభీతి ఈ స్తోత్రానికి, అందుకే అభీతి స్తోత్రం అని పేరు కలిగింది. శ్రీ దే శ్రీ దేశికులు దీన్ని శ్రీరంగ భర్తుస్తు భర్తుహస్తుతి అని ఆయన అన్నారు. చివరి శ్లోకంలో చివరి పదం గోపాయతే భీతి గోపాయ అతి కలి భావిస్తే భయం లేకుండా చేసి రక్షిస్తాడు శ్రీరంగనాథుడని తెలుస్తుంది. శ్రీరంగనాథ క్షేత్రానికి దుర్మార్గంలో భయం ఉత్పన్నమైన వేళ శ్రీ దేశికులు శ్రీరంగనాథులు శ్రీరంగ క్షేత్ర రక్షణార్థమై చేసిన విన్నపం మీ స్తవం. అభీతి స్తవం పారాయణం చేస్తే శ్రీరంగ క్షేత్రానికి అభయప్రదానం చేసిన విధంగా శ్రీరంగనాథ స్వామి వారు ప్రపన్నులకు రక్ష రక్షిస్తారనడంలో సందేహం లేదు. అభీతి స్తవాన్ని ముగించే ముందు ఇరవై ఎనిమిదవ శ్లోకంలో మొత్తం ఇరవై తొమ్మిది శ్లోకాలు శ్రీరంగనాథ స్వామి వారికి శ్రీ దేశికులు చేసుకున్న విన్నపం హృదయవర్జకంగా ఉంటుంది. యతి ప్రవర భారతి రసభరేణ నీతిం నీతిం వయః ప్రఫుల్ల ఫలితం శిరః పదమీక్షమం పార్థయే ప్రార్థయ నిరస్తరిపుం సంభవే క్వచన రంగముఖ్యే ఇభో పరస్పర హితైషిణాం పరిసరేషు మాం వర్తయ. శ్రీ ఆచార్యుల వారి సూక్తి. యతీశ్వరులైన భగవద్రామానుజుల శ్రీ సూక్తులను రసాన్ని ఆస్వాదించడం చేతనే వయస్సు గడించింది, తల ముగ్గబుట్టయింది. సముచిత స్థానమందు నివసించకోరుతున్నాను. శత్రుభయం లేని శ్రీరంగ క్షేత్రమును పరస్పర శ్రేయస్సును అభిలషించే వారున్న చోట నన్ను వర్తింపజేయవయ్యా అని శ్రీరంగనాథాన్ని స్తుతించారు. స్వస్తి, జయ శ్రీరామ్.